దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉన్న నిషేధిత భూమి సమస్యను జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పరిష్కరించారు. ఆదోని మండలం చిన్న గోనెహాల్కు చెందిన ఎల్ విశ్వనాథ్ రెడ్డి సంతకొట్లూరు గ్రామ పరిధిలోని నాలుగు వందల ముప్పై ఐదు ఏ సర్వే నెంబర్లో ఒకటి పాయింట్ ఆరు ఆరు ఎకరాల భూమి ఉంది. ఇతడు తన అవసరాల కోసం రెండు వేల పదిహేనులో తన భూమిని వేరే వారికి విక్రయించారు. భూమిని కొన్నవారు రెండు వేల పద్దెనిమిదిలో లోన్ కోసం బ్యాంకుకు వెళ్ళగా ఈ భూమి నిషేధిత జాబితాలో ఉందని తెలపడంతో భూమి కొన్నవారు విశ్వనాథ్ రెడ్డితో గొడవకు దిగడంతో భూమి కొన్న వారికి విశ్వనాథ్ రెడ్డి డబ్బులు తిరిగి చెల్లించారు.
ముప్పై నలభై సార్లు కలెక్టర్ ఆఫీస్కి తిరిగినాను. దాన్ని వచ్చి ఎవరు సమస్య పరిష్కారం చేయలేదు. కానీ మన కలెక్టర్ సార్ అయిన రంజిత్ బాషా సార్ గారు వచ్చినాక ఈ ప్రాబ్లంకి వచ్చి సొల్యూషన్ చూపించాడు. ఇప్పుడు నా ప్రాబ్లం వచ్చి సాల్వ్ చేసేసారు. దీన్ని వచ్చి డీనోటిఫికేషన్లో తీసేసినారు. చాలా రుణపడిపోయినాము నేను సార్ గారికి. దీనికి ఆ సంతోషంతో సార్ గారిని కానీ నేను మా ఇంటికి ఒకరోజు భోజనానికి రండి అని కానీ సంతోషంగా పిలిచినాను.